ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తాం. సార్, ఇప్పుడు డబ్బుల కోసం పనిచేసే లేబర్లు వాళ్ళకి వ్యక్తిగతంగా ఉంటాయి. సర్ది అంత దోలాది.
మనుషులే బాగా. లేడీస్ స్టాఫ్ లేరా సార్? లేడీస్ స్టాఫ్ లేరా?
లేదు సార్, యాడ మొగోళ్ళు కానీ చూస్తారు.
దీంట్లోకి మొగాళ్ళు పోతున్నారా?
అంటే బాత్రూమ్ ఉంది, బయట.
ఇది వాళ్ళు జెంట్స్ తెలియదు కదా,
పోతారు సార్. వస్తారు. వేసినా కానీ అట్లే
పోతున్నారని సాక్ష్యం ఉంది కదా, తెలుసో తెలియకనో ఎట్లా
ఈడ మేము ఇదే ఫస్ట్ మేము చూస్తాం కదా సార్ రోజు.
అమ్మా ఒక చిన్న సాయం చేయమ్మా, లోపల పోయి నీట్గా ఉన్నాయో లేవో చూసిరా.
అంతే అంతే అంతే. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
కట్టుబడి ఉంటానని, మన పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలని ప్రతిజ్ఞ చేసినాం. అందరం కూడా ఊరికే ప్రతిజ్ఞ చేసినాము, చేయి పెట్టి బాగా ఫోటోలకు స్టిల్లు ఇచ్చినాము, పోయినాము అన్నట్టుగా కాకుండా నిజంగా కనీసం ఒక మొక్క నాటడము, లేదు అది కూడా మనకు ఓపిక లేదు, మన బర్త్డేకో మన పిల్లల బర్త్డేకో మన తల్లిదండ్రుల బర్త్డేకో ఒక మొక్క నాటి దాన్ని ఒక్క మొక్కను సంరక్షిద్దాం. ఒక్క మొక్కను సంరక్షించుకుంటే మనము అవి వందలుగా వేలుగా తయారవుతాయి. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా, పైన నరేంద్ర మోదీ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా దృఢ సంకల్పంతో మన రాష్ట్రాన్ని దేశాన్ని శుభ్రంగా ఉంచేదానికి పూర్తి సహాయ సహకారాలు, ప్రత్యేక నిధులు కేటాయిస్తా ఉన్నారు. రాష్ట్రానికి, దేశంలో మిగిలిన రాష్ట్రాలకు కూడా ప్రత్యేక నిధులు కేటాయించి ప్రత్యేకమైనటువంటి పారిశుద్ధ్య కార్మికుల సిబ్బందిని పెంచి మన ఊర్లను, మన రాష్ట్రాన్ని కాపాడే దిశగా వాళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు. మనకు ప్రభుత్వం అండదండగా ఉంది. మనం అందరం కూడా పరిశుభ్రత పాటించి మన పరిసరాలను బాగా పెట్టుకునే దానికి మనం మెయింటైన్ చేద్దాం. మన ఇంట్లో చెత్తనో, మన ఆఫీస్లో చెత్తనో పక్కింటి ముందు వేయకుండా, లేదా మన ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లను తీసుకొచ్చి మన ఇంటి ముందు కాలువలో వేయకుండా జాగ్రత్తలు తీసుకొని ఒక నలుగురికి అవగాహన కలిగించే దిశగా మనం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆదూరి విజయకృష్ణ, market yard వైస్ చైర్మన్. మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.